సో, వన్ ఇయర్ నుంచి మీరిద్దరూ సరిగ్గా కలుసుకోవట్లా అంతేనా?
అయితే అంటే అప్పుడు అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో డైలీ అంటే రెగ్యులర్ గా day by day day by day అట్లా మా ఇంటికి వచ్చేవాడు, మా బ్రదర్ తో ఉండేవాడు, అట్లా మా రిలేషన్ మా బావనే కదా అట్లా ఉండేవాడు మేడం.
హ్మ్.
ఇక ఆఫ్టర్ that ఏమైందంటే బ్రదర్ చనిపోయినాక నేను మా మదరే ఉండి ఉండిపోతున్నామని మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము.
హ్మ్.
మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అప్పుడు మాకు అక్కడ కలవడానికి అయితే మేము ఊరికి అట్లా విజిట్ అవ్వడం అంటే పార్క్స్ కి ఇట్లా ఈవెంట్స్ అట్లా ఇట్లా వెళ్ళడం మేము చేసామన్నమాట.
హ్మ్.
అయితే ఏమైందంటే నేను అప్పుడు నాకు ఇంకా హెల్త్ బాగాలే, ఇంకొకటి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను బయటికి వెళ్ళడానికి అంటే లైక్ అబ్రాడ్ వెళ్ళడానికి నేను కొంచెం బిజీ బిజీ ఉన్నా.
హ్మ్.
సో నేను బిజీ బిజీ ఉంటే నేను ఈ బిజీ బిజీ ఉన్న మూమెంట్ లో వాళ్ళు ఇట్లా చేసేసారు. సంబంధం ఎప్పుడో చూసిరంట, పెట్టుకొని వచ్చిరంట. అయితే ఒక టూ డేస్ అయితే రేపు అయితే ఎంగేజ్మెంట్ అనగా మా కాలేజ్ అక్కడ వాళ్ళు ఉంటారు కదా నాకు సర్క్యులర్ లో ఫ్రెండ్స్ వాళ్ళు కాల్ చేసి ఇట్లా అబ్బాయి ఎంగేజ్మెంట్ అంట కదా, నీకు తెలీదా, నీతోనే అనుకుంటున్నాం మేము అని చెప్పేసి అంటే నాకు తెలియదు. నేను కాల్ చేస్తే నా నెంబర్ బ్లాక్స్. మా పేరెంట్స్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ మదర్ ఉండి గలీజ్ రూమ్ వల్గర్గా మాట్లాడుతున్నారు వాళ్ళ మదర్.
హ్మ్.
ఇంకేమన్నా అంటే అబ్బాయి నాకు ఫైనాన్షియల్ గా టెన్ లాక్స్ పెట్టిండు, ట్వంటీ లాక్స్ పెట్టిండు అని చెప్పేసి అని అంటుంది వాళ్ళ మదరు. నాకు అసలు అబ్బాయి టెన్ లాక్స్
అబ్బాయి అబ్బాయి పెట్టడం ఏంటి నాకర్థం కాలా. ఆ పాయింట్ అర్థం కావట్లా. వాళ్ళ అబ్బాయి టెన్ లాక్స్ కట్టు ఖర్చు పెట్టిచ్చాడా?
వాళ్ళ అబ్బాయి ఆహా నాకు
ఈవిడకి పెట్టారంట.
నీకు పెట్టాడంట.
పెట్టాడంట అబ్బాయి టెన్ లాక్స్.
ఓకే. ఆ! ఓకే.
ఆ అబ్బాయి నాకు పెట్టాడంట టెన్ లాక్స్.
హ్మ్. అబ్బాయి ఏం జాబ్ చేస్తాడమ్మా?
నేను
ఆ! సెంట్రల్ గవర్నమెంట్ అన్నావు కదా!
హాస్పిటల్లో సెంట్రల్ గవర్నమెంట్
సాలరీ ఎంతొస్తది? అ
సాలరీ థర్టీ థౌసండ్ ఏమో వస్తుంది మేడం.
అతనికి థర్టీ థౌసండేనా? మళ్ళీ అందులో నీకు పది లక్షలు పెట్టేదెక్కడ?
అంటే కాంపౌండర్. ఫైనాన్షియల్ ఇష్యూ ఇంకా ఏమంటారు ప్రాబ్లం కూడా ఉంది మేడం ఆయనకి. అంటే వాళ్ళు హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు, అంటే ఫార్టీ లాక్స్ దాకా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం వదిలేసి వాళ్ళ మదర్ నాకు టెన్ లాక్స్ పెట్టింది.
ఓకే.
మా వాళ్ళ మా ఫ్యామిలీ మొత్తం మేము ఆమెని మొత్తం చూస్తున్నారు. ఇంకా రూమర్స్ క్రియేట్ చేసారు అనమాట.
అమ్మా అతను పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఎంగేజ్‌మెంట్ అయిందా? అవ్వలేదా?
ఎంగేజ్మెంట్ ఏం అవ్వలే మేడం, ఎంగేజ్మెంట్ అయిపోతే నేను ఆపేసిన.
ఆ! ఓకే. పెళ్లి చూపులకి వెళ్ళే
ఆపేసానంటే ఆపేసానంటే వెళ్ళి పిఎస్ లో కేసు పెట్టినాను.
అదేలేమ్మా అదే.
రేపు అయితే ఎంగేజ్మెంట్ అనగానే నేను కేసు పెట్టాను. కానీ ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియట్లేదు. అయితే ఆ అమ్మాయి అంతా నేను ఎన్ని ఇయర్స్ వెళ్ళేసి వచ్చినా ఆ అమ్మాయి రెడీ ఉందంటే అబ్బాయిని
మీ వాయిస్ కొంచెం క్లారిటీగా లేదు. క్లారిటీగా మాట్లాడతారా అండి?
కాదు మేడం. ఆ అబ్బాయి ఏమంట, ఆ అమ్మాయి అన్నదంట, ఈ అబ్బాయిని చేసుకునే అమ్మాయి ఏమన్నదంట అంటే ఎన్ని ఇయర్స్ అయినా నువ్వు జైలుకి వెళ్ళినా నేను నిన్ను చేసుకుంటా, నేను రెడీ ఉన్నా అని చెప్పేసి అని అన్నదంట.
<chuckles> ఆ! కాదమ్మా వీళ్ళ పెళ్లి చూపులకిను, వీళ్ళ ఎంగేజ్‌మెంట్‌కి ఎంత టైమ్ ఉందమ్మా?
పెళ్లి వన్ వీకే మేడం, వన్ వీకే డిఫరెంట్ తెలుసా.
ఓకే. వన్ వీక్‌లో సంబంధం చూసేసారు. ఓకే అనుకున్నారు. ఎంగేజ్‌మెంట్‌కి రెడీ అయిపోయారు.
ఆ, అదే సంబంధం అనేది ఎప్పటి నుంచో చూస్తున్నారు, కానీ నా- నా దగ్గర వరకు రానివ్వలేరు.
సరే, మీరు వన్ ఇయర్ నుంచి మీ బ్రదర్ మీకు వన్ ఇయర్ నుంచి మీ బ్రదర్ దీని వల్ల మీరు వేరేగా ఉంటున్నారన్నారు కదా! ఈ మధ్యలో మీ ఇద్దరు ఎన్ని సార్లు కలిసారు? ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా?
ఉంది మేడం ఫిజికల్ రిలేషన్ చాలా సార్లు, అది మల్టిపుల్ టైమ్స్ మేడం.
కా ఈ వన్ ఇయర్‌లో అమ్మా దూరంగా ఉంటున్నావు గదా!
ఆ, చెప్పాను కదా మేడం, మేము దూరంగా ఉన్నాం అనే తెలిసి ఆ, మేము ఎప్పుడంటే మేము ఇక్కడ మాకు ఇంట్లో కలవడానికి ఉండలేదని
అమ్మ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది నాన్న.
మేము ఇక్కడ అంటే ఆ, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మాకు కలవడానికి వీలు ఉంటలేదని మేము ఓయోకి వెళ్ళి విజిట్ అయ్యి కలిసామన్నమాట.
హ్మ్. ఓయో రూమ్స్ అన్నీ ఈటికే ఉన్నట్టున్నాయి. ఓకే నాన్న. ఆ! నీకు అనిపించలేదా? ఒకవేళ ఇంట్లో పెళ్లి చేసుకోకపోతే ఆహ్, పె పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే ఇబ్బందవుతది. వాళ్ళ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీకి గొడవ జరుగుతుంది. రేపేదైనా తేడా వస్తే ఇబ్బంది కదా! అని మీరేం ప్రికాషన్స్ కూడా వాడలేదా తల్లి?
లేదు మేడం, నేను ఆ, ఎప్పుడు కంటిన్యూస్ గా అడుగుతూనే ఉంటా. అంటే ఏమంటారు తెలుసా, నీ స్టడీ అయిపోక ముందుకే ఎందుకు, నీ స్టడీ అయిపోక ముందుకే ఎందుకు అని అంటారు. సరేలే మా రిలేటివ్స్ కదా, మా ఇంట్లో అందరికి ఓకే ఉంది కదా, సరే వాళ్ళ ఇంట్లోనే కదా కన్విన్స్ చేద్దామనేసి మేము అనుకున్నాము.
ఓకే అమ్మా. సో, ఇప్పుడు నీకు నీకు వెంటనే మీ ఫ్రెండ్స్
మా ఇంట్లో అందరికీ చెప్పిన నేను నేను ఇట్లా లవ్ చేస్తున్న అబ్బాయిని నేను చేసుకోవాలనుకుంటున్నా అని చెప్తే ఓకే అయింది. మా ఇంట్లో అందరికీ ఓకే చెప్పారు.
సరే అమ్మా, మీకు ఆల్రెడీ
ఏమంటారు అంటే అసలు ఆ ఆ అబ్బాయి మా ఆ అమ్మాయితో తిరగనే తిరగలేదు, ఆ అమ్మాయి అన్ని ఫ్రాడ్ అసలు అది ఇది అని చెప్తున్నారు.
అబ్బాయి ఏమంటున్నాడు? అబ్బాయి పోలీస్ స్టేషన్‌లో ఏదోటి అంటాడు కదా! ఎవిడెన్స్‌లు ఉంటాయి కదమ్మా! మీరిద్దరు
ఆ, అయితే ఓయో రూమ్కి ఏమన్నాడు మేడం, టూ టైమ్స్ వెళ్ళినాం మేము వన్ ఇయర్ లా అని అన్నాడు.
ఆ!
వన్ ఇయర్ తిరగకపోతే సార్ వాళ్ళు కానిస్టేబుల్ సార్ని పంపించి వాళ్ళు చెక్ చేపిస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళినట్టు ఉంది మేడం.
ఓకే.
అది కూడా నేను ఫేకే తీసుకొచ్చిన అంటుండు మేడం. నేను ప్రెగ్నెన్సీ రిపోర్ట్ తీసుకొస్తే అది కూడా ఫేకే అని అంటుండు.
హ్మ్. ప్రెగ్నెన్సీ రిపోర్ట్ కూడా ఫేకా? లేకపోతే తన వల్ల రాలేదంటున్నాడా?
తన వల్ల రాలేదు అని వాళ్ళ మదర్ అంటుంది, ఫేక్ అని ఆయన అంటుండు.
ఇతనేమో అసలు అది ప్రెగ్నెన్సీయే కాదంటున్నాడు.
ఆ ప్రెగ్నెన్సీ కాదు అసలు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు నాకు అని చెప్పేసి అని అంటున్నాడు.
సరే, డాక్టర్ సర్టిఫికేట్ అయితే పెట్టుంటారుగా మీరు ప్రెగ్నెంట్ అని.
ఆ, పెట్టాను మేడం. నాకు వ- వనస్థలిపురంలో హాస్పిటల్లో చెక్ చేస్తే అక్కడ కూడా రిపోర్ట్ తీసుకొచ్చి పెట్టాను. నేను ప్రైవేట్ గా కూడా స్కానింగ్ చేయించుకున్నాను.
ఓకే అమ్మా.
స్కానింగ్ రిపోర్ట్ కూడా తీసుకెళ్ళాను మేడం, అది కూడా ఫేకేనంట. అసలు ఏమంటారు, నేను ఆ అమ్మాయిని ముట్టుకోనే ముట్టుకోలేదు అని అంటుండ్రు.
అరే! మరి రెండు సార్లు ఓయో రూమ్‌కెళ్ళి ఏం చేశారమ్మా? కబుర్లు చెప్పుకొని వచ్చారా?
Twenty five times.
అదే అంటుంది మేడం, జస్ట్ నేను మాట్లాడడానికి వెళ్ళాను, బిర్యానీ తినడానికి వెళ్ళాను అని అన్నాడు అంటున్నాడు.
ఏది ఓయో రూమ్‌లో బిర్యానీ తినటానికెళ్లారా?
అట్లా చెప్తున్నాడు మేడం.
ఆ ఆయనేమో టు టూ టైమ్స్ అంటున్నారు. ఈ వన్ ఇయర్‌లో నువ్వేమో ట్వెంటీ ఫైవ్ టైమ్స్ అంటున్నావు. అంతకుముందు ఫోర్ ఇయర్స్ ఎక్కడ కలిసేవాళ్ళమ్మా ఫిజికల్ రిలేషన్ కోసం?
మా ఇంట్లోనే మేడం.
ఇంట్లో ఎవరు ఉండరా తల్లి?
ఆహా ఉండరు మేడం.
మీ బ్రదర్ ఉన్నారు కదమ్మా! ఫోర్ ఇయర్స్ బ్యాక్ అమ్మ, అమ్మ, నాన్న అందరూ అంత ఖాళీగా వదిలేసి ఎళ్తున్నారా మిమ్మల్ని?
మా ఫాదర్ లేడు మేడం, మా మదర్ ఒక్కతే.
ఆ! ఆవిడేం చేస్తారు ఇంట్లో?
మా బ్రదర్ జాబ్ మా బ్రదర్ జాబ్కి వెళ్తాడు.
మీ అమ్మగారు ఏం చేస్తారమ్మా?
మా మదర్ మెడికల్ చేస్తారు మేడం.
ఓకే. సో, ఇంట్లో ఎవరు అందరు జాబులకెళ్తారు. నువ్వేమో ఇతన్ని పిలిసి మీరిద్దరూ ఆహ్, అక్కడ యూజ్ చేసుకుంటున్నారు ఇంటిని.
అసలు అట్లా కూడా అనట్లే మేడం, నేను ఇంటికి ఇంటికే రాలేదు అనేసి అని అంటున్నాడు. మా మదర్ ఇంకా ఆయనకి బాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేది వాళ్ళ మమ్మీ.
సరే అతను అనటం అతను అనటం ఓకేనమ్మా. ను నువ్వు చెప్తున్నదేంటంటే మీరు ఇంట్లో కూడా కలిసేవాళ్ళు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు. ఈ వన్ ఇయర్ నుంచి ఓయో రూమ్స్‌కి వెళ్లారు అంటున్నారు.
అవును మేడం, అవును మేడం.
ఆ! ఓకే నాన్న. ఇప్పుడు నీకు ఆల్రెడీ వన్ వీకు ఆహ్, ఎంగేజ్‌మెంట్ ఉందనగా నీకు వెంటనే విషయం తెలిసింది. తెలియగానే పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావు. అప్పుడు కౌన్సెలింగ్ ఉంటది కదమ్మా!
మేడం
మీ ఇద్దరికి ఎవిడెన్స్‌లన్నీ గ్యాదర్ చేస్తారు. అతను మా ఇద్దరికి పరిచయం లేదు అన్నా గాని ఫోన్ రికార్డ్స్, మీరిద్దరు దిగిన ఫోటోస్ ఇవన్నీ కూడా లైన్‌లోకొస్తాయి కదా! ఆ ఎవిడెన్స్‌లన్నీ ఉన్నాయా?
పెట్టింది మేడం. ఫోటోస్ లేవు. ఫోటోస్ ఏమైందంటే యాక్చువల్గా మేడం, నా ఫోన్ అతనే యూజ్ చేస్తాడు.
అసలు ఫోన్ సరిగ్గా వినిపించట్లేదు నాన్న.
నా ఫోన్ అంటే అతని ఫోన్ పగిలిందని నా ఫోన్ యూజ్ చేశాడు మేడం.
ఎప్పుడు?
ఇంకా అదే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
ఆ!
అయితే ఆ ఫోన్ చేస్తే అది ఏమైందంటే నేను లాక్ మర్చిపోయాను.
ఆ!
లాక్ మర్చిపోతే ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఫోన్ మొత్తం రీస్టార్ట్ కొట్టి ఇచ్చేసాడు.
ఓర్ని! మొత్తం అంతా డిలీట్ అయిపోయింది అంటున్నావు.
డిలీట్ అయిపోయినాయి మొత్తం, రీస్టార్ట్ కొట్టించాడు. సరే ఫొటోస్ లేకున్నా కానీ అబ్బాయి ఏమన్నాడంటే లాస్ట్ టైం నాతో ఆగస్ట్లో మాట్లాడింది చెప్పాడు, అబద్ధం చెప్పాడు. నేనేం చేశానంటే ఒక యాప్, జియో యాప్ నుంచి మొత్తం హిస్టరీ వెళ్తుంది మేడం.
ఆ!
అయితే నేను నేను ప్రతి ఒక్క పాయింట్ పాయింట్ విత్ రికార్డ్స్ నేను అన్ని సబ్మిట్ చేశాను.
మళ్ళీ బ్యాకప్ తీసావన్నీ.
కౌన్సిలింగ్ మొత్తం బ్యాకప్ తీసాను మేడం, మొత్తం బ్యాకప్ తీసాను, చేశాను. అయినా కూడా వాళ్ళ మదర్ అది కాదు, ఆమె అబద్ధం చెప్తుంది అంటున్నారు.
సరే అమ్మా. వాళ్ళ మదర్ సంగతి వాళ్ళ మదర్ సంగతి పక్కన పెట్టమ్మా.
వాళ్ళు వాళ్ళు చాలా కన్విన్స్ చేశారు. ఎంత ఎంత అంటే అయినా కూడా కన్విన్స్ చేసినా నేను చేసుకోను నేను చేసుకోను నేను తప్పు చేయలేదు అని అంటున్నాడు.
ఓకే అమ్మా.